మీ ఇంట్లో ఈ దిశలో టాయిలెట్ ఉందా? అయితే మీకు ఆరోగ్య సమస్య తప్పదు. వాస్తు ప్రకారం నిర్మించిన ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది. అయితే దానిని నిర్లక్ష్యం చేస్తే ప్రతికూలత వచ్చి ఇంట్లో ఉన్న ప్రశాంతతకు భంగం కలుగుతుంది. పూర్వకాలంలో ఇంటి లోపల మరుగుదొడ్లు ఉండేవి కావు. కానీ ప్రస్తుత రోజుల్లో ప్రతి ఇంటి లోపల మరుగుదొడ్లు ఉన్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది ఇంట్లో అత్యంత ప్రతికూల శక్తికి కారణం అవుతుంది. ఇంట్లో మరుగుదొడ్డి నిర్మించేటప్పుడు వాస్తుశాస్త్రానికి సంబంధించిన నియమాలను తప్పకుండా పాటించాలి. లేకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించిన ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది. అయితే దానిని నిర్లక్ష్యం చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తి ఏర్పడుతుంది. మరుగుదొడ్డి ఇంట్లో ఎక్కడ ఉండాలి, ఏ దిశలో ఉండాలి అనే దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో టాయిలెట్ నిర్మించేటప్పుడు దాని దిశను గుర్తుంచుకోవాలి. ఇంటికి తూర్పు, పడమర లేదా ఉత్తరం వైపు టాయిలెట్ నిర్మించకూడదు. ఇది కాకుండా తూర్పు లేదా పడమర దిశలో టాయిలెట్ సీట్ లేదా కమోడ్ ఉండకూడదు. లేదంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాస్తు ప్రకారం టాయిలెట్ నిర్మించేటప్పుడు దాని గోడ పూజ గదికి లేదా వంటగదికి ఆనుకొని ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడి భయంకరమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం టాయిలెట్ తలుపులు ఎప్పుడూ తెరవకూడదు. దీనితో పాటు టాయిలెట్ ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది ప్రతికూలతను తగ్గిస్తుంది. అలాగే ఇంటి యజమాని ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పిల్లల గదికి లేదా చదువుకునే గదికి సమీపంలో లేదా పక్కనే ఉన్న టాయిలెట్ నిర్మించకూడదు. దీనివల్ల వచ్చే ప్రతికూలత వల్ల పిల్లల చదువుపై దృష్టి సారించడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. బాత్రూంలో ఏర్పాటు చేసిన ట్యాప్ల నుంచి నీరు కారకుండా చూసుకోవాలి. లీకేజ్ ఉంటే వెంటనే వాటిని సరిచేసుకోవాలి. లేదంటే ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. టాయిలెట్లోని కుళాయిలు లేదా పైపులు పగలడం కానీ మరియు వాటి నుండి నీరు కారడం కానీ ఉండకూడదు. కుళాయి నుండి చుక్క నీరు వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిని బలహీనపరుస్తుంది. పూజ గదికి ఎగువన టాయిలెట్ను నిర్మించకపోవడమే కాకుండా పూజ గది పక్కనే టాయిలెట్ నిర్మించకూడదు. అలాగే బాత్రూమ్ తలుపు మీద ఎలాంటి మతపరమైన విగ్రహాలు, చిహ్నాలు లేదా అలంకార వస్తువులను ఉంచకూడదు.
వాస్తు సూత్రాలను పాటించడం వల్ల మీ ఇంటిలోని పర్యావరణానికి సంబంధించిన ఆందోళన మరియు మానసిక ఒత్తిడిని తగ్గించవచ్చు. మీ నివాస స్థలాలు వాస్తుకు అనుగుణంగా ఉన్నాయని మీకు తెలిసినప్పుడు అది మీకు భద్రత మరియు మనశ్శాంతిని తప్పకుండా ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.